నారా లోకేష్ కు మరోసారి సవాల్ విసిరారు మంత్రి సీదిరి అప్పలరాజు. చంద్రబాబు హయాంలో ఏం అభివృద్ధి జరిగిందో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎంత అభివృద్ధి జరిగిందో చర్చకు సిద్ధమన్నారు. పలాసను దత్తత తీసుకుంటామన్న మాట ఏమైంది అని లోకేష్ ని ప్రశ్నించారు.
అయ్యా నారా లోకేష్ గారు, మీ నాన్నగారు కూడా చెప్పండి, తిత్లీ టైం అప్పుడు మీరు ఇదే నియోజకవర్గంలో సుమారుగా ఒక 2-3 వారాలు ఉన్నారు, బస చేశారు. ఏకంగా ఈ నియోజకవర్గాన్ని, ఈ మండలాన్ని దత్తత తీసుకుంటున్నానని చెప్పి కూడా మీరు మాట్లాడినారు. మరి మీరు చేసింది ఏంటి? మీ నాన్నగారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఈ నియోజకవర్గానికి కానీ ఈ జిల్లాకు కానీ చేసింది ఏంటి అని నేను అడుగుతా ఉన్నాను. ఒక్కటంటే ఒక్క ప్రాజెక్ట్ చెప్పగలరా? మరి అలాగే గౌతు శివాజీ గారు అయితే 60 సంవత్సరాలు పరిపాలించినారు ఆయన కుటుంబం, గౌతు కుటుంబం ఈ నియోజకవర్గాన్ని, ఈ ప్రాంతాన్ని. 60 సంవత్సరాల పరిపాలనలో ఈ ప్రాంతానికి మీరు చేసింది ఏంటని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. గట్టిగా మాట్లాడాలంటే నాకంటే గట్టిగా మాట్లాడేవాడు ఎవడుండడు, తిట్టమంటే నాకంటే గట్టిగా తిట్టేవాడు ఎవడుండరు. ఎక్కువ తక్కువ మాట్లాడితే మీకు కూడా ఒక అంబులెన్స్ పెట్టించాం 1962 అని, అదే ఎక్కించి మిమ్మల్ని అందరినీ కూడా పశువుల ఆసుపత్రికి కూడా పంపిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.